రేపు ఎల్లుండు కూటమి ప్రభుత్వం పింఛన్ల తనిఖీ చేయబోతుందంట. డిసెంబర్ 9, 10 ఈ 2 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల తనిఖీ చేపట్టాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం నిర్ణయించుకోవడం జరిగింది. దివ్యాంగులు, అదేవిధంగా ఇతర కేటగిరీలో అనర్హులు లబ్ధి పొందుతున్నారని చెప్పేసి ఫిర్యాదులు రావడంతోనే ఈ చర్యలు కూడా సిద్ధమైంది. తొలి విడతలో ఒక్కో గ్రామ వార్డు సచివాలయ పరిధిలోని లబ్ధిదారుల ఇళ్లకు వెళ్ళి రేపు ఎల్లుండు అధికారులు వివరాలు కూడా సేకరించబోతున్నారంట. ఇందుకోసం పక్క మండలానికి చెందినటువంటి సిబ్బందిని నియమించబోతుంది కూటమి ప్రభుత్వం. ఒక్కో బృందం 40 పెన్షన్లు పరిశీలిస్తుందంట. దీనికి సంబంధించి రేపటి నుంచి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోతుంది. ఎంతమంది పెన్షన్లు పోతాయో ఇంకా మరి. వైఎస్ఆర్ అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఇలా వెరిఫై చేసి తీసేస్తే దాని మీద గగ్గోలు పెట్టింది ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5. మరి ఈనాడు కూటమి ప్రభుత్వం కూడా అదే చేస్తుంది. మరి దీని మీద అదే మీడియా ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి.